వీడియోలో మనం స్పోర్ట్స్ సిటీ మరియు iconic bridge గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati ని ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేసే క్రమంలో ఐకానిక్ బ్రిడ్జికి రూపకల్పన చేసింది గతంలో Chandrababu ప్రభుత్వం. అయితే 2019లో ప్రభుత్వాలు మారడం వలన ఈ ప్రాజెక్టు పనులు పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ iconic bridge వస్తుందా రాదా? ఎందుకంటే ఈ 5 ఏళ్లలో చాలా పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. వెస్ట్ బైపాస్ పేరుతో iconic bridge ప్రతిపాదించినటువంటి ప్రాంతానికి 2-2.5 కిలోమీటర్ల దూరంలోనే ఒక వంతెన ఏర్పాటైంది. ఇప్పుడు అది ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఈ క్రమంలో iconic bridge ఓపెన్ చేస్తారా, మళ్ళీ ఆ పనులు ప్రారంభిస్తారా అనేది ఒక చర్చ జరిగింది. దీని మొత్తానికి ఒక కంక్లూజన్ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా Amaravati development corporation iconic bridge place మారుతుంది. ఈ bridge నిర్మాణానికి సంబంధించినటువంటి కన్సల్టెంట్ ని నియమించే ప్రక్రియకి మార్చి 2025న నోటిఫికేషన్ రిలీజ్ చేసింది Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్. ఎక్కడి నుంచి ఎక్కడికి ఈ bridge రాబోతుంది? గతంలో పోల్చినట్లయితే గతంలో ప్రతిపాదించిన బ్రిడ్జికి ఇప్పటి బ్రిడ్జికి తేడా ఉంది. గతంలో ఇచ్చినటువంటి నమూనా కూచిపూడి ముద్రల దగ్గర నుంచి కొండపల్లి బొమ్మల వరకు అనేక రకాల నమూనాలను ఉపయోగించడం ద్వారా ఒక 2 స్టెప్ బ్రిడ్జిగా ఇది ఐకానిక్ బ్రిడ్జిగా మలచాలని గతంలో ప్రభుత్వం భావించింది. ఇప్పుడు మళ్ళీ ఆ అంశాలన్నీ అందులో ఉంటాయా లేదా ఒకసారి పరిశీలిస్తే గతంలో అయితే స్టార్ట్ చేసిన బ్రిడ్జిని L&T consultant గా అపాయింట్ చేశారు. L&T ఇచ్చినటువంటి నమూనాను అప్రూవ్ చేశారు. నిర్మాణాలు కూడా మొదలుపెట్టారు. చివరి నిమిషంలో ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ iconic bridge Rayapudi N13 కలుపుకొని మూలపాడు NH 65 హైవేలో కలుస్తుంది. Amaravathi రోడ్డు స్ట్రక్చర్ మ్యాప్ ను పరిశీలిస్తే మొత్తంగా 38 రహదారులు ఉన్నాయి. ఇందులో N13 రహదారికి సంబంధించినటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డుని అనుసంధానించే దిశగా iconic bridge రాబోతుంది. ప్రస్తుతం గూగుల్ మ్యాప్ ద్వారా చూసినట్లయితే రాయపూడి నుంచి మూలపాడు వరకు వచ్చేటువంటి ప్రాంతాన్ని గమనిస్తే డిస్టెన్స్ పరంగా దాదాపు ఒక 35 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి. ఈ రెండు ప్రాంతాల మధ్య bridge నిర్మాణం అయితే జరిగితే కేవలం 5.2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ bridge నిర్మించే మార్గంలో అనేక ఐలాండ్స్ ఉన్నాయి కాబట్టి ఈ bridge ప్రాంతాన్ని వెళ్లే నదీ జలాలు కొంచెం తక్కువగా, ఐలాండ్స్ ఎక్కువగా ఉన్నందున ఈ ప్రాంతాన్ని స్పెషల్ అట్రాక్షన్స్ గా రూపుదిద్దే అవకాశం ఉన్నందున ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. స్పోర్ట్స్ సిటీకి సంబంధించి గత కొంతకాలంగా చర్చ జరుగుతుంది. Amaravati లో రాజధాని నిర్మాణంతో పాటు కృష్ణానదికి రెండు వైపులా రాజధాని నగరం అనేటువంటి ఒక డ్రీమ్ ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆచరణలోకి తీసుకుని రావటం కోసం ప్రయత్నం అయితే చేస్తుంది. స్పోర్ట్స్ సిటీ Amaravati లోని మాస్టర్ ప్లాన్లో భాగంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మారినటువంటి పరిస్థితులలో ఈ 5 ఏళ్లలో వచ్చినటువంటి పరిణామాల్లో అభివృద్ధికి సంబంధించిన రెండు వైపులా కూడా రాజధానికి మహానగరాలు ఉండటం వలన కలిసొచ్చే అంశాలు ఎక్కువగా ఉన్నాయనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం కృష్ణానదికి ఈవల వైపు అంటే గుంటూరు జిల్లా పరిధిలోని Amaravathi సీడ్ క్యాపిటల్ ఏరియా ఉంటుంది. కానీ సిఆర్డి పరిధిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా పరిధిలో స్పోర్ట్స్ సిటీకి సంబంధించినటువంటి ప్రణాళికలు అమలు చేయాలనుకుంటుంది ప్రభుత్వం. దీనికోసం 5,000 ఎకరాలు భూ సమీకరణ ప్రక్రియకు శ్రీకారం చుట్టిందని తెలుస్తుంది. 4 గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆమోదించింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ప్రణాళికలనే మున్సిపల్ శాఖ మంత్రి విజిట్ చేసి అంతా కూడా ఓకే చేసి రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సమావేశంలో కూడా చర్చించారు.